హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ప్రిన్సెస్ అన్నాడు వెనక నుండి హగ్ చేసుకుని. నీకు కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బావా వెనక్కి తిరిగి హగ్ చేసుకుంది. I love you princess అని ప్రేమగా చెప్పిన అతని కళ్ళల్లోకి చూస్తుంది. అతని ప్రేమ మొత్తం కళ్ళల్లోనే కనిపిస్తుంటే I love you two సాంబావా అని అతని పెదాలని అందుకుంది ప్రేమగా. ఇంకా దగ్గరికి లాక్కొని సామ్రాట్ తన నడుమును చుట్టూ చేతులు బిగిస్తే అతని మెడని అల్లుకున్నాయి కుష్త చేతులు. కొద్దిసేపటికి దూరం జరిగిన కుష్త అతని ఎదలో మొహం దాచుకుంటే సిగ్గుపడింది చాలు ప్రిన్సెస్, పద కేక్ కట్ చేద్దాం అస్కీగా అనేసరికి అతని ఎదలోకి పూర్తిగా తల దాచేసింది తను. తనని రెండు చేతులతో పై ఎత్తుకునేసరికి కంగారుగా చూసింది సామ్రాట్ని. సన్నని నవ్వుతో తనని అలాగే ఎత్తుకొని టేబుల్ దగ్గరికి వెళ్ళిన సామ్రాట్ బాక్స్కి ఎదురుగా నిలబెట్టి బాక్స్ ఓపెన్ చేయడంతో అందులో బ్లాక్గా ఉన్న కేక్ కనిపించింది. చూడగానే కుష్తకి అర్థమైంది అది చాక్లెట్ ఫ్లేవర్ అని. రా ప్రిన్సెస్, కేక్ కట్ చేద్దాం అని పక్కకు లాక్కున్నాడు. అదేంటి బాబా క్యాండిల్ వెలిగించవా అనగానే సూటిగా చూశాడు తన్ని. నేనేం అన్నానని అలా చూస్తున్నావు ఇప్పుడు అంది అయోమయంగా. క్యాండిల్ ఆర్పడం నాకు ఇష్టం లేదని మర్చిపోయావా అన్నాడు సీరియస్గా. నిజంగానే మర్చిపోయాను బావా, అయినా దానికే అంత సీరియస్ అవ్వాలా, మామూలుగా చెప్తే సరిపోతుంది కదా అంది ముద్దుగా. సరేరా, ముందు ఫేస్ మార్చు, చూడ్డానికి భయమేస్తుంది. మొహాన్ని నార్మల్గా మార్చిన సామ్రాట్ తన వైపు చూశాడు. కేక్కి కొంచెం దగ్గరగా జరిగి ఈ నైఫ్ పట్టుకున్న కుష్త వెనక్కి వెళ్ళి ఒక చేయి తన చుట్టూ వేసి ఇంకో చేతిలో తను నైఫ్ పట్టుకున్న చేతిని పట్టుకున్నాడు. ఇద్దరు కేక్ కట్ చేసి ఒకరి ఒకరు తినిపించుకున్నాక సామ్రాట్ని గట్టిగా హగ్ చేసుకుని thanks బావా, నా జీవితంలోకి రావడమే కాకుండా నిన్ను నా ప్రాణంలా మార్చుకునేలా చేశావు, నా బాధల్ని దూరం చేశావు, అమ్మా నాన్న లేని లోటు తీర్చ తీరుస్తున్నావు, నా జీవితం ఒకడి చేతిలో నాశనం కాకుండా చేశావు, నా నీడలా అన్నింటిలో తోడున్నావు, ఏమిచ్చి నీ రుణం నేను తీర్చుకోలేను అంది వెక్కిళ్ళ మధ్య. కొడతా ఏడిస్తే అంటూ ప్రేమగా కసిరి తన కన్నీళ్లు తుడిచి, అయినా మన మధ్యలో రుణాలేంటే, నువ్వు నా అత్త కూతురివి, నా హక్కువి, ఆ హక్కుతోనే చిన్నప్పటి నుండి నిన్ను అంటిపెట్టుకునున్నాను, కోపంతో అయినా సరే దూరం పోనివ్వలేదు, నువ్వెక్కడ దూరమవుతావో అన్న భయంతోనే కదా నిన్ను పెళ్లి చేసుకుని భార్యను చేసుకుంది, దానికంటే ముందే ఏ ఫస్ట్ నైట్ అయ్యిందనుకో అది వేరే విషయం అనగానే చిరుకోపంగా చూసింది. ఏ కాదా అన్నాడు అల్లరిగా. నిన్ను అంటూ అతని ఎదపై పిడికిళ్ళతో కొడుతుంటే తన చేతులు పట్టుకుని ఆపి అలాగే రెండు చేతులని వెనక్కి విరిచి పట్టుకుని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. ఇంత సర్ప్రైజ్ ఇస్తే నన్ను కొడతావా? అవును. నా గిఫ్ట్ ఎక్కడా? గిఫ్ట్ తీసుకొచ్చాను కానీ దానికోసం డెకరేట్ లే చేయలేదు. పర్లేదు నేను తీసుకుంటాను, వెళ్ళి తీసుకురా. ఆల్రెడీ తీసుకొచ్చాను. ఎక్కడా? నీ కళ్ళ ముందే ఉంది. నా కళ్ళ ముందే ఉందా? ఎక్కడా అన్నాడు అల్లరిగా. అప్పటికే అర్థం అవ్వడంతో బాబా అంటూ గారంగా అతని ఎదలో తలదాచి నేనే నీ గిఫ్ట్ని, ఏమైనా చేసుకో అంది అతని చేతుల్లో నుండి తన చేతులు విడిపించుకొని సామ్రాట్ చుట్టూ చేతులు వేసి ఏమైనా చేసుకోనా అని అడిగినాడు హస్కీగా. అంది వెనక వణికే గొంతుతో. అయితే నీ కోసం ఇంకో సర్ప్రైజ్ అని మళ్ళీ తనని ఎత్తుకొని అదే టెర్రస్ పైన ఉన్న రూమ్ దగ్గరికి తీసుకెళ్లి డోర్ తెరిచి లోపలికి తీసుకెళ్లి లైట్ ఆన్ చేసి డోర్ క్లోజ్ చేశాడు. శోభనం గదిలా ఉన్న రూమ్ని చూసి షాక్ అయ్యింది తను. వెంటనే అప్పటికే తన వెనుక ఉన్న సామ్రాట్ వైపుకి తిరిగి చూసింది కుషిత. నువ్వు ఏమనుకున్నావో తెలియదు కానీ నేను మాత్రం మన సెకండ్ నైట్ కూడా సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను. అందుకే మన పెళ్లి రోజు వరకు ఆగాను. తనకి ఫస్ట్ నైట్ ఎలా జరిగిందో గుర్తులేదు. అందుకే సెకండ్ నైట్ అయినా ఎప్పటికీ గుర్తుండేలా మెమరబుల్గా చేసుకోవాలి అనుకుంది. కానీ ఎలా ప్లాన్ చేయాలో ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. బయటికి కూడా వెళ్ళనివ్వలేదు. పైగా జర్నీ చేయకూడదని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇంట్లో. అందుకే రూమ్లో అయినా అందంగా రెడీ అయి సామ్రాట్ని సెకండ్ నైట్కి ఒప్పిద్దామని అనుకుంది. కానీ అతను సర్ప్రైజ్ చేస్తాడని అస్సలు ఊహించలేదు. అదే విషయం అతనికి చెప్పి నేను మాత్రం ఫుల్గా సర్ప్రైజ్ అయ్యాను ఫుల్గా సర్ప్రైజ్ అయ్యాను బావా అంటూ అతన్ని హగ్ చేసుకుంది. మరి సెకండ్ నైట్కి సిద్ధమేనా అన్నాడు తన చెవి దగ్గరికి వెళ్ళి హస్కీగా. అంటూ అతని గుండెల్లో ఒదిగిపోయింది. తనని ఎత్తుకుని బెడ్ దగ్గరికి వెళ్ళిన సామ్రాట్ బెడ్పై పడుకోబెట్టి బెదురు కళ్ళతో చూస్తున్న తనపై చేరి భయంగా ఉందా అని అడిగాడు లాలనగా. చిన్నగా తలాడించింది తను. నేను పోగొడతాలే అని తన పెదాలు అందుకుని లైట్ ఆఫ్ చేశాడు. ఖుషి అంటూ అతని వీపుని తడుముతున్న తన చేతులని విడిపించుకొని తనకి దూరంగా వెళ్ళాడు. ప్లీజ్ బావా వదలకు, నేను తట్టుకోలేను, నాకు దూరంగా వెళ్ళకు అంటూనే ఫాస్ట్గా వచ్చి అతన్ని హగ్ చేసుకుని ఏడ్చింది తను. ప్లీజ్ ఖుషి అర్థం చేసుకో, నీ సిచ్యువేషన్ బాలేదు. కానీ అతని మాటని వినిపించుకోకుండా నన్ను వదలకు బావా అంటూనే ఇంకా గట్టిగా హగ్ చేసుకుని అతని పెదాలు అందుకుంది కుషిత. మొదట తనని విడిపించుకోవాలని చూసిన సామ్రాట్కి తను ఏ రేంజ్లో సెన్సెస్ కోల్పోయిందో అర్థమైంది. తన చేతులు అతనికి వీపుని తమ తడమడంతో తేరుకున్న డోర్ని క్లోజ్ చేసి లోపలి నుండి లాక్ చేసిన అతను కుషిత నడుము చుట్టూ చేతులు వేశాడు. ఇది సామ్రాట్ కుషిత అమెరికాలో ఫస్ట్ నైట్ జరిగిన రోజుది. బావా నువ్వు నా కోసం వచ్చావా అని అడిగింది మత్తుగా. నీకు తెలుసా బావా నేను ఎంత మిస్ అయ్యానో. నాకు అస్సలు దూరంగా వెళ్ళకు బావా, నువ్వు లేకపోతే నేను ఉండలేను. నాకు తెలియకుండానే నాలో మొత్తం నువ్వే నిండిపోయావు. అలాంటప్పుడు ఎలా నాకు దూరమయ్యావో అన్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. నిషి కోసం బావా, నేను మీ దగ్గరే ఉంటే కుమార్ బాబాయ్ తన్ని దూరంగా పంపిస్తానని చెప్పారు. మళ్ళీ ఎప్పుడు తనని కలవనని, ఇండియాకు తీసుకురాకని రానని చెప్పారు. అమ్మా నాన్న లేని దాన్ని నాకే ఇంత బాధ ఉన్నప్పుడు అమ్మా నాన్న ఉన్న నిషి ఎందుకు నా కోసం అందరికీ దూరంగా ఉండాలి? అందుకే నువ్వు మాట్లాడను అన్నా సరే తన కోసం అమెరికా వచ్చాను. కానీ ప్రతిరోజు నువ్వు గుర్తొచ్చేవాడివి. ఎంతలా అంటే నిన్ను గుర్తు చేసుకోకుండా నా డే స్టార్ట్ అయ్యేది కాదు. నిన్ను గుర్తు చేసుకోకుండా నా డే ఎండ్ అయ్యేది కాదు. నీకో విషయం తెలుసా, కళ్ళల్లో కూడా వచ్చేవాడివి నువ్వు అంటూ అతని కళ్ళల్లో చూసిన కుషిత నువ్వు లేకుండా నేను బ్రతకలేను. I love you సాంబావా, love you so much. Please నన్ను వదిలి వెళ్ళకు, నాకెంతో భయంగా ఉంది నువ్వు నాకు దూరం అవుతావని అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. నిన్ను అస్సలు వదలవే, నువ్వు వదలమని చెప్పినా వదలను. నిజంగానా అంది కళ్ళల్లో మెరుపులతో. మరెందుకు నాకు I love you చెప్పలేదు అంది మూతి ముడిచి. ప్రపోజ్ చేస్తేనే ప్రేమ ఉన్నట్ట, మరి నీ ప్రేమ ఎలా నాకు తెలుస్తుంది అంది ముద్దుగా. తెలియట్లేదా నా ప్రేమ? తెలుస్తుంది బావా, అందుకే నిన్ను ఇంత మత్తులో కూడా గుర్తుపట్టగలిగాను. కానీ నువ్వు నాకు I love you చెప్పు అంటూ మారాం చేసింది. తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకున్న సామ్రాట్ నుదుటిపై ముద్దు పెట్టి లవ్ you two princess అనగానే తన మొహంలో ఎక్కడలేని కాంతి కనిపించింది అతనికి. ఇంతలోనే కుస్తలో మళ్ళీ మార్పు మొదలై బావా ఏదోలా ఉంది బావా, ప్లీజ్ హెల్ప్ మీ అంటూ మత్తు కళ్ళల్లో అతని వైపు చూసిన కుషిత మళ్ళీ అతని పెదవులు అందుకుంది. మత్తులోనే మార్పును గమనించిన సామ్రాట్ ఇంకా తనని కంట్రోల్ చేయలేని అర్థమై తనకే అతను లొంగిపోయి కుషితని ఎత్తుకుని బెడ్ పైకి చేర్చాడు. ఇద్దరు ఒక్కటిగా మారిన వేళ కుషితకి ఏం గుర్తు లేకుంటే మొదటి కలయిక మధురని మదిలో భద్రంగా దాచుకున్నాడు సామ్రాట్. ఒకసారి లేచి కూర్చున్న కుషితకి ఆ రోజు జరిగింది గుర్తు రావడంతో తల పట్టేసినట్టు అనిపించింది. నుదురు రుద్దుకుంటూ కుషిత చుట్టూ వేసిన చేయి తను లేవడంతో బెడ్పై పడ్డంతో మెలకువ వచ్చిన సామ్రాట్కి తను లేచి కూర్చుందని అర్థమై ఖుషి అని పిలిచాడు. అతని పిలుపుకి సైడ్కి తల తిప్పి వెనక్కి చూసింది. కళ్ళతో సైగ చేసేసరికి మళ్ళీ అతని చేరింది తను. ఏమైందిరా అని అడిగాడు తను తల నిమురుతూ. మన ఫస్ట్ నైట్ రోజు ఏం జరిగిందో మొత్తం గుర్తొచ్చింది బాబా అనగానే చిన్నగా నవ్వాడతను. నిజంగానే నేనింత పిచ్చిదాన్ని, నిజం చెప్పినా కూడా నీకు దూరంగా ఉన్నాను. కానీ చాలాసార్లు నీ దగ్గరికి వచ్చేద్దామని అనిపించింది బావా, కానీ రాలేకపోయాను. నేను నీకు దూరంగా ఉన్నా కూడా నీ నా నీడలా మారి నన్ను దూరంగా దూరం చేసుకోలేదు నువ్వు. అయిపోయింది కదే, వదిలే ఇంకా. ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం. మన ప్రేమకి గుర్తు మన బాబు ఉన్నాడు. ఇంకేం కావాలి చెప్పు అని తన తలపై ముద్దు పెట్టాడు. నాకు ఇద్దరు పాపలు కావాలి, అది కూడా ట్విన్స్ అంది గానంగా. ట్విన్స్ నా? ఏంటే నిషి, సుహాలకి ట్విన్స్ అని నువ్వు కూడా ఆశ పెట్టుకున్నావా? అలా ఏం కాదు, నాకు ముందు నుండి అదొక ఆశ, ట్విన్స్ బేబీస్ కావాలని. ట్విన్స్ కావాలంటే చాలా కష్టపడాలి మరి అన్నాడు అల్లరిగా తన నడుం చుట్టూ చేయి వేసి. నేను రెడీనే అంది సిగ్గుపడుతూ. ప్రేమగా నవ్వుతూ తన పైకి చేరిన సామ్రాట్ పెదవులు అందుకుని మళ్ళీ కలయిక సిద్ధపడ్డాడు. సామ్రాట్ కుషితల ఫస్ట్ యానివర్సరీ చాలా గ్రాండ్గా జరిగింది. కొన్ని రోజులకి కుషిత పట్టుబడడంతో సుహాస్ నిషితల ఫస్ట్ యానివర్సరీ కూడా గ్రాండ్గా చేశారు సుదర్శన్ గారు. ఫిఫ్త్ మంత్లో నిషితకిని కుమార్ లలిత గారు పుట్టింటికి తీసుకెళ్తే కూడా వెళ్ళాడు సుహాస్. నిషిత శ్రీమంతం తన స్థాయికి తగ్గట్టు చాలా గ్రాండ్గా చేశారు కుమార్ గారు. అన్నట్టుగానే నిషిత శ్రీమంతానికి నిషితని కుషితనే మొత్తం రెడీగా చేసింది. శ్రద్ధకు శ్రద్ధ కూడా రెండోసారి ప్రెగ్నెంట్ కావడంతో తన ఆనందానికి అటు నిత్య నితిన్ ఫ్యామిలీతో పాటు ఇటు సామ్రాట్ ఫ్యామిలీతో కూడా పంచుకున్నాడు సుధీర్. తనకు ఒక తమ్ముడు పుట్టబోతున్నాడని అనిక సంతోషం అంతా ఇంతా కాదు. రోజులు నెలలుగా మారాయి. నిషితకి నొప్పులు రావడంతో తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. సుహాస్ టెన్షన్ అయితే మామూలుగా లేదు. అటూ ఇటూ తిరుగుతున్న సుహాస్కి ధైర్యం చెప్పడం సామ్రాట్ వంతయింది. గంట తర్వాత లోపల నుండి నిషిత అరుపులు ఆగిపోవడంతో పాటు రెండు చిన్ని ప్రాణాలు ఏడుపు వినిపించడంతో అందరి మొహంలో సంతోషం. ఇద్దరు నర్సులొచ్చి కంగ్రాట్స్ సార్, మీకు ఒక బాబు ఒక పాప పుట్టారు అని ఇద్దరినీ ఒకేసారి సుహాస్ చేతుల్లో పెట్టి వెళ్ళిపోయారు. కృత్విక్ని ఎత్తుకున్న అనుభవం ఉండడంతో సుహాస్ కంగారు పడలేదు. పైగా చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇంతలో డాక్టర్ రావడంతో డాక్టర్ నా వైఫ్కి ఎలా ఉంది అని అడిగాడు కంగారుగా. She is good mister Suhas, రూమ్కి షిఫ్ట్ చేశాక తన్ని చూడండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతే పిల్లల్ని ఇంట్లో వాళ్ళు ఎత్తుకొని మురిసిపోయారు.